omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, కోట్లలో ఒక్కరికి దక్కే అదృష్టం ఈరోజు నీకు దొరికింది. ఈ అదృష్టాన్ని అస్సలు కాదనకు తల్లి, ఆనందంగా స్వీకరించు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నేనే కాదు నాతో పాటు ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలి తండ్రి అని ప్రతి ఒక్కరి మంచి కోరుకుంటావు. అంత మంచి మనసు ఉన్న నీకు మంచి జరగకుండా ఉంటుందా చెప్పు? అందరూ నీకు కావాలి అని ఆరాటపడతావు. కానీ నువ్వు గుర్తించలేని విషయం ఏంటో తెలుసా? నీ వెనుక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవమ్మా. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే, అందరూ నీవారే అని నమ్మి అందరితో మంచిగా మాట్లాడతావు. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, నువ్వు చేసే తప్పును ఎత్తి చూపిస్తారో వారు నీవారు అని అనుకో. ఎవరైతే నువ్వు చేసే చెడ్డ పనులు కూడా మంచి, నువ్వు చెయ్యి అని చెప్పి నిన్ను ప్రోత్సహిస్తారో వాళ్ళు నీ పతనాన్ని కోరుకుంటున్నారనుకో అమ్మా. నీ ముందు ఒక మాట, నీ వెనుక ఒక మాట మాట్లాడే వారిని అస్సలు నమ్మకు బిడ్డా. అలాంటి వారిని నేను ఎలా గుర్తించాలి తండ్రి? నాతో అందరూ బానే మాట్లాడుతున్నారు, అందరూ ఒకేలా ఉంటున్నారు కదా, మరి నా వెనక మాట్లాడేవారి గురించి నాకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నావా? దిగులు పడకు బిడ్డా, అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తాను కదా. ఒక్కరికి కూడా హాని తలపెట్టిన నా బిడ్డకు ఎలాంటి హాని లేకుండా చేస్తాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా రక్షక కవచంలా ఉండగా నీకెందుకు తల్లి భయం? ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా గొప్ప స్థాయిలో నిలబెడతాను. నీకు ఓటమి వచ్చినా కానీ దాన్ని తట్టుకుని నిలబడే శక్తి నీకు అందిస్తాను కదమ్మా. కాబట్టి నువ్వు ఓడిపోయినప్పుడు బాధపడకు. ఇక నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, హేళన చేసినప్పుడు కూడా నిన్ను నేను బలంగానే ఉంచుతాను కదా. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్ల ఉత్సాహాన్ని నీకు అందించడానికే వచ్చాను బిడ్డా. ఈ అవకాశం అందరికీ రాదమ్మా. కోట్లలో ఒక్కరికి మాత్రమే ఈ అదృష్టం అనేది దొరుకుతుంది. ఇక నీకు తోడుగా నేనున్నాను అని చెప్పడానికే ఈరోజు నీకు నా ఈ సందేశాన్ని తెచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులు, అనుకున్న పనులు అన్నీ నేను జరిపిస్తాను కదా. కానీ వాటి కోసం నువ్వు కొంచెం కష్టపడాలి అంతే, కొంచెం ప్రయత్నించాలి, ఇక కొంచెం ఓపిక ఉండాలమ్మా.
ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం నీకు దక్కుతుంది. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోకు. మనసులో ధైర్యాన్ని నింపుకో తల్లి. అస్సలు భయాన్ని రానివ్వకు. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ఆ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకు అందిస్తాను కదా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నువ్వు కింద పడిపోవాలి అని అనుకునేవారు నీవారు కాదు. అలా వారు కోరుకునే విధంగా ఏదీ నేను జరగనివ్వనమ్మా. ఇంకా చెప్పాలంటే అలాంటి వారి ముందే నిన్ను ఎత్తులో నిలబెట్టి వారు ఆశ్చర్యపడేలా చేస్తాను. ఇక నీకు కావలసిన గెలుపుని నువ్వు తప్పక అందుకుంటావు. ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని బాధపడకమ్మా. వీటితోనే జీవితం అయిపోలేదు కదా. ఇంకా నీ జీవితంలో సాధించాల్సినవి ఎన్నో ఉన్నాయని గుర్తుంచుకో. నువ్వు అన్నీ సాధించడానికే పుట్టావు. ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే వారిని క్షమించు బిడ్డా. అలా అని పదే పదే తప్పు చేస్తున్న వారిని అస్సలు క్షమించకు. ఒకటి రెండు తప్పుల్ని మాత్రమే మన్నించు. ఇప్పుడు నీకు ఎన్నో కష్టాలు ఉన్నాయని నాకు తెలుసమ్మా. కానీ అవి శాశ్వతం కాదు. నిన్ను చుట్టుముట్టిన మాయను తొలగించడానికే కదా నేనున్నది. వీటన్నిటినీ తొలగించి నీకు ఆనందాన్ని ఇచ్చే మార్పులు నేను నీకు రప్పిస్తాను బిడ్డా. ఇక నువ్వు రాజయోగంలో అడుగు పెట్టబోతున్నావు. నీ కన్నీరు వెలకట్టలేనివమ్మా. వాటిల్ని వెలకట్టలేని ముత్యాల్లా మార్చి నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను. ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు బిడ్డా. సిరి సంపదలతో ఆనందంగా ఉండబోతున్నావు. ఈ అదృష్టం అందరికీ రాదు తల్లి. నా భక్తునివైన నీకు మాత్రమే ఇది. నీ సాయి మాటలు నమ్ము బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.